నమస్తే, welcome to V News Telangana. Medchal జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ZPHS జీడిమెట్ల స్కూల్ ఆవరణలో విద్యార్థిని విద్యార్థులచే రహదారి భద్రతా ప్రతిజ్ఞ చేయించారు. నేను భారతదేశ పౌరుడిగా మోటార్ వాహనాలను చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణం గాని లేకుండా ప్రజలందరూ మన రోడ్లపైకి సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నానని ప్రమాణం చేయించారు. ప్రతి ఒక్కరూ బాధ్యతతో రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించాలని, లేకపోతే ఒక నిండు ప్రాణాలు బలైపోతే కుటుంబం మొత్తం అనాథలవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు, సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మా జీవితం మరియు ఇతరుల జీవితం అమూల్యమైనవని గుర్తించి రహదారి భద్రతకు కట్టుబడి ఉండాలని ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఈ క్రింది విషయాలను నిబద్ధతతో పాటిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. పాదచారిగా, సైకిల్ లేదా వాహన ప్రయాణికుడిగా ఉన్నప్పుడు రహదారి నియమాలను తప్పకుండా పాటిస్తాము. రోడ్డు దాటేటప్పుడు జీబ్రా క్రాసింగ్ మరియు ట్రాఫిక్ సిగ్నల్స్ వినియోగిస్తాము. ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్నప్పుడు హెల్మెట్ ధరించడం, నాలుగు చక్రాల వాహనంలో సీట్ బెల్ట్ ధరించడం ఎంత ముఖ్యమో తెలుసుకొని పాటిస్తాము. వాహనం నడిపే వయసు వచ్చాక మాత్రమే డ్రైవింగ్ చేస్తాము మరియు లైసెన్స్ లేకుండా వాహనం నడపము. వాహనం నడుపుతున్నప్పుడు లేదా రోడ్డు దాటేటప్పుడు మొబైల్ ఫోన్ వినియోగించము. అధిక వేగం మరియు నిర్లక్ష్య డ్రైవింగ్ ప్రమాదకరమని తెలుసుకొని దానికి దూరంగా ఉంటాము. నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు సమాజంలో రహదారి భద్రతపై అవగాహన కల్పించేందుకు ప్రయత్నిస్తాము. రహదారి భద్రత ఒక నియమం మాత్రమే కాదు, అది మా బాధ్యత అని నమ్ముతూ సురక్షిత రహదారులు, సురక్షిత భవిష్యత్ కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.